Audio Jungle.
Finance సంస్థల నుంచి తీసుకున్నాం. ముప్పై ఐదు వేలు ప్లస్ ఇరవై ఐదు వేలు ఎంత అవుతుంది? అరవై వేలు. ఒక్క ఆర్థిక సంవత్సరంలో నీటిపారుదల రంగం మీద అరవై వేల కోట్లు ఖర్చు పెట్టినటువంటి చరిత్ర రాష్ట్రాలకు కాదు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా పెట్టలే ఏ సంవత్సరం కూడా. అంటే గవర్నమెంట్ ఇలా ఎంత తీవ్రంగా తీసుకొని మనకి ఎంత బాధ ఉంటే, ఎంత అవస్థ ఉంటే ఆ కరెంటు బాధలు పడ్డాం, బోల్ రేసి పడ్డాం, ఎన్ని బాధలు పడ్డామో నాకు తెలుసు. నాకు కూడా వ్యవసాయం ఉంది, నేను కూడా రైతునే. బోర్లు వేస్తే ఎన్ని బాధలు, ఆ కథ ఇప్పుడు యాడ్ చేసుకుంటే సినిమాలు చూసినట్టు అనిపిస్తుంది. బోరు పడది, ఒకటే బోర్ అయితే పడ్డోడిగా నూట్ల కోట్లకి ఎవడో ఒక అదృష్టవంతుడు, ఒకడు కొబ్బరికాయ పట్టుకొని వస్తాడు చూపిస్తాను, ఒకడు తంగేడు పుల్ల పట్టుకొని వస్తాడు, ఒకడు తాళచీల గుత్తి పట్టుకొని వస్తాడు, ఇంకోడు అదేంది రాయి రాయి తీగలు పట్టుకొని వస్తాడు, ఒకటి నేను వట్టిగానే చెప్తా కన్ను మూసుకొని అంటాడు. నేనే చేసిన ఒక యాభై అరవై బోర్లు. ఏం బాధ, మనం పడ్డ బాధ యాద్ చేసుకుంటే చాలా బాగా దుఃఖం అవుతుంది. అంత బోరేసి అన్ని అప్పులు చేసి పుస్తమట్టలు అమ్ముకొని ఇంత చేస్తే ఆ కరెంటు వస్తుందో రాదో, పండుతుందో ఎండుతుందో అది తెలియదు. మహా తిప్పల వాడు పండితే మార్కెట్కి పోతే వాడు కొంటడో కొనడో ధరేందో అదో మళ్ళీ పెద్ద కథ. ఇట్లా అయిపోయి ఘోరమైన పరిస్థితి గురైపోయిన రైతాంగం. ఈ బాధ తీరాలి, ఈ బాధ ఖచ్చితంగా ఆరు నూరైనా సరే తీరాలి. తీరాన్నంటే కృష్ణా గోదావరి నీళ్లు బాజాప్తా రావాలి. తెలంగాణ తెచ్చుకున్నదే మనం దానికోసం, తెలంగాణ కోసం కొట్లాడిందే దానికోసం. మీకు వచ్చే జూన్ పంతొమ్మిది జూన్ తర్వాత మల్కాపూర్ గ్రామం ఖచ్చితంగా ఎనిమిది వందల యాభై ఎకరాల ఆయకట్టు ఉంది ఇక్కడ. మీకు గోదావరి నీళ్ళు వచ్చి మీ పొలాలు పారుతాయని చెప్పి నేను మీకు హామీ ఇస్తా ఉన్నా. ఆ పని హరీష్ రావే చేస్తూ ఉన్నాడు. బ్రహ్మాండంగా మనకు నీళ్ళు ఇచ్చే కొండపోచమ్మ సాగర్ ఏది మన పాములపర్తి మర్కూక్ మధ్యలో నిర్మాణం జరుగుతూ ఉంది. అది ప్రపంచంలో ఒక రికార్డు సాధించేటువంటి దిశగా పోతూ ఉంది. పదిహేను టీఎంసీల ప్రాజెక్టు ఒక సంవత్సరం లోపల పూర్తయిన చరిత్ర మొత్తం ప్రపంచంలో లేదు, ఇండియాలో కాదు. అంత స్పీడ్గా రాత్రి మగలు మీ మంత్రి గారు పనిచేస్తూ ఉన్నారు. పనులు కూడా జరుగుతూ ఉన్నాయి భగవంతుని దయ వల్ల. భూములు కోల్పోయిన రైతులు కొద్దిగా బాధ కలిగినా వారు సహకారం చేస్తూ ఉన్నారు. ఇంకా కూడా వాళ్ళకున్న బాధలు ఉంటే తీరుస్తాం తప్పకుండా, వాళ్ళు ఇంకా కూడా సహకారం చేయాలి. ఇది ఒక్కరి ఒక్కరి ఇంటికి వచ్చేది కాదు. అద్భుతంగా మన గజ్వేల్ తాలూకా కూడా లక్షా డెబ్బై వేలు లక్షా ఎనభై వేల ఎకరాలకు నీళ్ళు వస్తూ ఉన్నాయి. పంతొమ్మిది జూన్ తర్వాత ఇక జీవితంలో మనకు బాధలు ఉండేయనే మనం చేస్తూ ఉన్నాం. ఈ లోపల ఏం చేసినాం, మిషన్ కాకతీయ పేరు మీద చెరువులన్నీ బాగా చేసుకున్నాం.
అవి కూడా మొత్తం తాంబాల లెక్క తయారైన ఉండే. కొంత మంచిగా చేసుకున్నాం, జరంత మంచిగా ముఖం తెలివైంది. ఈ నీళ్ళు వచ్చిన తర్వాత వాటిని నింపుకుంటాం. చెరువులన్నీ కూడా మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్ళతోనే ఉంటాయి, ఎండిపోవు. ఎందుకంటే గోదావరిలో ఉన్నాయి నీళ్లు. చెరువులలో నేను చిన్నగా ఉన్నప్పుడు మనం ఎర్ర రొయ్యలు ఉంటుండే, ఇప్పుడు మునిగిపోయినాయి. మంచిగా జల్ల చేపలు ఉంటుండే, అన్నీ మునిగిపోయినాయి. మళ్ళా తెలంగాణ చెరువులలో, మన మల్కాపూర్ చెరువులలో మళ్ళా ఎర్ర రొయ్యలు పుట్టాలి. ఆ కాలం మళ్ళా కండ్ల చూడాలి. అయితేనే తెలంగాణ బాధ పోయినట్టు, తెలంగాణ గోస తీరినట్టు. ఇరవై నాలుగు గంటలు కరెంటు రావాలి, ప్రాజెక్టు నీళ్లు రావాలి, రైతులకు ఎకరానికి నాలుగు వేల పెట్టుబడి కూడా కంటిన్యూగా అందాలి, గ్యారంటీగా అందాలి. దాన్ని ఎట్టి పరిస్థితుల బంద్ చేయం, గ్యారంటీగా ఇస్తాం. మనం ఒక విడత తీసుకున్నాం, రెండవ విడత కూడా నవంబర్లో చెక్కులు రెడీ అవుతున్నాయి, మళ్ళా కూడా డబ్బులు వస్తాయి. తప్పకుండా కేసీఆర్ ఉన్నంత వరకు ఆ కార్యక్రమం జరుగుతూనే ఉంటుందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. దాన్ని ఎవరు కూడా ఆపలేరు. ఎందుకంటే ఇక పేరుకే రైతు అనగానే పటేల్ అనగానే ఆయనతో తువ్వాలేసుకొని తిరుగుతాం ఏదో ఇజ్జత్కు. ఎవ్వని మాట్లాడించినా మూడు లక్షలు నాలుగు లక్షలకు తక్కువ లేదు అప్పు. మీదికి చెప్పం, పచార పోతుందని చెప్పం, కానీ లోపల సంగతి నాకు గుర్తు. ఏ ఎకరం వచ్చే ఆదాయం ఏంది అంతా అప్పే. ఈ పెట్టుబడి సపోర్ట్ ఇచ్చి ధాన్యానికి ధర వచ్చి ప్రాజెక్టులు నీళ్ళు వచ్చి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తే ఒక రెండు మూడేళ్ళు నాలుగేళ్ళు అయితే అప్పులు తీరుతాయి. ఆవలు ఒక నాలుగేళ్ళు బడువుగా పంటలు పండి ధరలు సంపాదిస్తే ఒక రెండు మూడు లక్షలు సిలక్ జేబులకు వస్తాయి. అవి గది బంగారు తెలంగాణ, అది కావాలి. అదేవిధంగా రైతాంగానికి భూముల మీద కూడా పంచాయతీ లేకుండా రికార్డులన్నీ ప్రక్షాళన చేయడం జరిగింది. మీకు ఆల్రెడీ పాస్బుక్లు ఇచ్చినారు, ఇంకా కొద్దిమందికి రావాల్సింది అవి కూడా ఇస్తారు. రాబోయే రోజులలో ఈ భూ పంచాయతీలు కూడా ఉండయి, ఎందుకంటే చాలా మంచిగా క్లీన్ చేసినారు. ఇంకా ముందు కూడా కొత్త సిస్టమ్ రాబోతూ ఉంది. మనకు అప్ప ఆ బాధలన్నీ పోతాయి. మన భూముల గురించి కూడా రక్షణ ఉంది. ఎందుకంటే మనకు పాస్బుక్లో పట్టాదారు కాలం, అనుభవదారు కాలం ఉండేది. ఇప్పుడు అనుభవదారులకు వినోదారులు అంతా తీసి పడేసినాం. ఓన్లీ పట్టాదారు పేరే, రైతు పేరే ఉంటుంది తప్ప వేరే ఇంకోళ్ళ పేరు ఉండదని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఆ విధంగా రైతుకు తాను కలిగి ఉన్న భూమి మీద సంపూర్ణమైన హక్కు, ఎవరో మధ్య దళారీలు బాధ పెట్టకుండా ఆ భూమి బాధలు కూడా రైతులకు సంపూర్ణంగా తొలగిపోయినాయి. ఈ విధంగా కొన్ని కొన్ని సమస్యలు తీర్చుకుంటూ మనం ముందుకు పోతాం. కరెంటు బాధ కానీ, మంచినీళ్ళ బాధ కానీ, ఈ బోరికాట్ల బాధ కానీ, రైతులకు ఉన్నటువంటి పెట్టుబడి అవసరాలు కానీ, అదేవిధంగా వ్యవసాయ నీళ్ళు కానీ, ఒకటి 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 స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ పోతా ఉన్నాం. ఇంకా చాలా దూరం మనం పోవాలి. కొంతమేరకు రోడ్లు బాగా చేసుకున్నాం, కొన్ని రైలు మార్గాలు నిర్మాణం చేసుకుంటా ఉన్నాం. ఇంకా కూడా బాగా బాగుపడాలి. కొత్తగా ఏర్పడ్డ సంసారం కాబట్టి ఆకలి ఆకలి అని చెప్పి ఇరవై నాలుగు గంటలు పని చేసుకోవాలి, అయితేనే మనం బాగుపడతాం.
తెలంగాణ ఈ పేపర్ చదివినప్పుడు నాకు కూడా చాలా గర్వం కలుగుతూ ఉంది, చాలా సంతోషపడుతున్న. మల్కాపూర్ తెలంగాణకే ఒక మణిహారం లాంటి ఊరు మల్కాపూర్ గ్రామం. మీరు కొన్ని చిన్న చిన్న కోరికలు కోరినారు, మీరు కోరిన గొంతెమ్మ కోరికలు కావు. శనిగే చెరువు మంచిగా కావాలని హరీష్ రావు అన్నాడు, అది ఆయన చేతుల్లోనే.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.